మీరు కూర్చుని ఒక పుస్తకం చదువుతున్నారు. ఆ పుస్తకంలో లీనమైతే మీరు ఇక అమ్మాయి కాదు, ఒక పవిత్రమైన చైతన్యంగా మీరు రచయితతోనూ జ్ఞానంతోనూ నిమగ్నమై ఉంటారు. ఇంతలో ఎవరో వచ్చి ఏం చదువుతున్నావు అనగానే మీకు మీ లింగభేదం గుర్తుకు వచ్చింది. చూశారా భాష ఏం చేసిందో? అది మీరు ఒక మహిళ అని మీకు గుర్తు చేసింది. మీ భాష కూడా పూర్తిగా లింగ కేంద్రీకృతంగా ఉంది. మీరు ఒక వ్యక్తిని కేవలం ఒక వ్యక్తిగా సంబోధించరు, అతడు ఆమె అంటారు. లింగభేదం లేకపోతే ఆ వ్యక్తి ఏమీ కాదన్నట్టు. మీరు ఆ వ్యక్తిని చైతన్యంగా భావించరు. మీరు నిరంతరం ఆ వ్యక్తిని కేవలం ఆ శరీరంగానే ఆలోచిస్తారు. ఆకాశానికి లింగభేదం లేదు, స్వేచ్ఛకు లింగభేదం లేదు. అక్కడికి మీరు చేరుకోవాలి. మీరు ఒక మహిళగా మొదలు పెడతారు, కానీ మీరు ఆకాశాన్ని చేరుకోవాలి. అందమైన మహిళ అంటే లింగం మరియు లింగ గుర్తింపును అధిగమించిన వ్యక్తి. అప్పుడే మీకు నిజమైన అందం వస్తుంది.